सक्तुमिव तित ऊना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रत।
ఓం నమో గణపతయే. మనమంతా కూడా అండి రోజు రోజుకు కూడా గొప్ప అభివృద్ధి సాధిస్తూ ఉన్నాము, అంతరిక్షానికి వెళ్ళిపోతున్నాము, చంద్రమండలానికి వెళ్ళిపోతున్నాము అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉంటామండి. టెక్నాలజీ పరంగా వెళితే వెళ్ళవచ్చుగాక, పురోగతి సాధిస్తే సాధించవచ్చుగాక, కానీ నైతిక విలువల పరంగా, మానవత్వం పరంగా మాత్రం మనం ఘోరంగా తిరోగమిస్తున్నాము అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఒకానొక కాలంలోనండి తల్లిదండ్రులు, గురువు వీళ్ళు ముగ్గురు కూడా దైవ సమానులు అని భారతీయ సమాజం భావించేది. చాలా గొప్పగా హిందువులు తల్లిదండ్రుల్ని కానీ గురువుని కానీ గౌరవిస్తూ ఉండేవారు, పూజించేవారు. గౌరవం అనే మాట కూడా చిన్నది. పూజించేవారు, గురువుని పూజించేవారు, తల్లిదండ్రుల్ని పూజించేవారు. క్రమక్రమంగా చంద్రమండలానికి వెళుతూ ఉన్నప్పటికీ ఏం చేస్తూ ఉన్నారు అని అంటే కనుక తాజాగా మనం చూసుకుంటే తల్లిదండ్రుల్ని అనాథాశ్రమాల్లోనూ వృద్ధాశ్రమాల్లోనూ చేర్పిస్తూ ఉన్నారు, దగ్గర పెట్టుకుని చూసుకోవటం లేదు. గురువుల్ని అవమానిస్తున్నారు. గురువులకు ఘోరమైనటువంటి అవమానాలు జరుగుతూ ఉన్నాయండి ప్రస్తుత సమాజంలో. దీనికి కారణం ఎవరు? తల్లిదండ్రులే. అసలు తల్లిదండ్రుల్ని గౌరవించడము పూజించడం గురించే వాళ్ళు చెప్పరు. గురువునైనా గౌరవించాలి, పూజించాలి అని వాళ్ళు చెప్పాలి కదండి. కానీ చాలామంది తల్లిదండ్రులు తమ బిడ్డల్ని సరి అయినటువంటి మార్గంలో నడపటం లేదు, నైతిక విలువలు అలవాటు చేయటం లేదు. పాఠశాలల్లో గురువులు నైతిక విలువలు బోధించాలి. మన బ్రిటిష్ విద్యా విధానంలో అది లేదు. ఇంట్లో తల్లిదండ్రులైనా బోధించాలి. మన వాళ్ళందరికీ కూడా సెక్యులరిజం అలవాటైపోయి అదంతా కూడా పోయిందండి. ఏమాత్రమూ నైతిక విలువలు బోధించటం లేదు. ప్రత్యక్ష ఉదాహరణ ఏమిటి అని అంటే కనుక తాజాగా విజయనగరంలో జరిగినటువంటి ఘోర దుర్ఘటన అండి. ఏమిటా దుర్ఘటన అని అంటే కనుక రఘు ఇంజనీరింగ్ కళాశాల విజయనగరం, అందులో ఒక మహిళా టీచర్ అండి, ఉపాధ్యాయురాలు ఉన్నారు. ఒక మహిళా విద్యార్థిని, ఈవిడ అంటే ఈ విద్యార్థిని ఫోన్తో ఏదో చేస్తోంది, ఏం చేస్తోందో తెలియదు, లేదా ఫోను ఎక్కువగా ఉపయోగిస్తూ చదవటం లేదు అనేటటువంటి ఆగ్రహం కూడా కావచ్చు. ఆ మహిళా ఉపాధ్యాయురాలు మందలించిందండి. ఎప్పటికీ కూడా మాట వింటం లేదు, ఎప్పుడూ కూడా ఫోన్తోనే అలా ఉంటోంది ఈ అమ్మాయి, కావున చదువు పాడైపోతోంది, మార్కులు తగ్గిపోతున్నాయి అని విద్యార్థిని యొక్క భవిష్యత్తు కోసం విద్యార్థినికి మంచి చేయాలి అనే ఉద్దేశంతో ఆ అమ్మాయి దగ్గర నుండి ఫోన్ లాక్కుందండి. ఫోన్ లాక్కోగానే ఆ విద్యార్థిని ఏం చేసింది మీరందరూ చూశారు, మీకు తెలుసు. దుర్భాషలు, పచ్చి బూతులండి. గురువు పైన పచ్చి బూతులతో పూర్తి స్థాయిలో గురువుని అవమానించి, నిందించి, దూషించి చివరికి విద్యార్థినులందరూ కూడా చూస్తూ ఉండగా ఆ గురువుని, ఆ గురువు అమ్మను చెప్పుతో కొట్టిందండి. ఇది సభ్య సమాజం తలదించుకునేటటువంటి ఘటన కాదా? మీరు కామెంట్ రాయండి.
ఈ రోజున మనం దాని గురించే మాట్లాడుకోబోతూ ఉన్నామండి. ఒక్కసారి మీరు ఆ వీడియో చూడండి. చూశారు కదండి, ఎప్పుడూ కూడా ఫోన్తో ఉండి పాడైపోతోంది అని భావించినటువంటి అధ్యాపకురాలు పాఠశాల సమయంలో, అంటే కాలేజీ జరిగేటటువంటి సమయంలో ఫోన్ ఎందుకు అని తీసుకుందండి. అంత బలవంతంగా తీసుకున్నారు ఆవిడ అని అంటే అంతకుముందు హెచ్చరికలు చాలా చేసి ఉంటారు. అంతే, ఈ అమ్మాయి రాక్షస ప్రవృత్తితో అక్కడ ప్రవర్తించిందండి. ఫోన్ ఇస్తావా ఇవ్వా, నువ్వు టీచర్ అయితే అంటే ప్రొఫెసర్ అయితే ఎవరికి ఎక్కువ, ఎవరికి ఎక్కువ ఏమిటండి, శిష్యుడికే ఎక్కువ, శిష్యురాలికే ఎక్కువ. శిష్యుడి కంటే గురువు ఎప్పుడూ కూడా ఉన్నత స్థానంలోనే ఉంటాడు. అలా ఉండాలి, ఉంటేనే శిష్యుడు బాగుపడతాడు. నానా మాటలు అని నానా రకాలుగా దుర్భాషలాడి చెప్పు తీసుకుని కొట్టిందండి. ఎక్కడికి వెళ్ళిపోతోంది మన యొక్క సమాజము, మన విద్యా విధానంలో ఉన్నటువంటి లోపాలేమిటి అని మనకు ఈ ఘటన ద్వారా అర్థమవుతూ ఉన్నదండి. అధ్యాపకుడు గురించి, గురువు గురించి మనం ఒక్కసారి వేదంలో చూసుకుంటే, సాక్షాత్తుగా తైత్తిరీయోపనిషత్తులో చూసుకుంటే మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ అని ఉంటుందండి. యజుర్వేదంలో ఉంటుంది. ఉపనిషత్తులు అనగానే ఏదో వేదానికి సంబంధం లేదనుకోకూడదండి. యజుర్వేదంలో ముఖ్య భాగం ఈ యొక్క శిక్షావల్లి అంటారు తైత్తిరీయోపనిషత్తులో. ఒక విద్యార్థి ఏ విధంగా ఉండాలి అని బోధించేటటువంటిదే శిక్షావల్లి. అందులో చిట్ట చివరి అనువాకం చాలా అద్భుతంగా ఉంటుందండి. ఆ అనువాకంలో విద్యార్థికి బోధనలు ఉంటాయి. ఆ బోధనల్లో భాగంగా తల్లిని భగవంతుడుగా భావించు, తండ్రిని భగవంతుడుగా భావించు, గురువును భగవంతుడుగా భావించు అని ఉంటుంది. అది నేటి సమాజంలో ఇళ్లలోనూ బోధించటం లేదు, పాఠశాలల్లోనూ బోధించటం లేదు. అందుకే ఇలాంటి దుస్థితి దాపురించింది.
గురువు గురించి, ఆచార్యుడి గురించి శ్రీమద్భాగవతంలో కృష్ణ పరమాత్మ ఉద్ధవుడికి ఏం చెప్పాడో చూడండి. ఆచార్యం మాం విజానీయాత్ నావమన్యేత కర్హిచితు అన్నాడు. ఆచార్యుణ్ణి నన్నుగా తెలుసుకో అంటే భగవంతుడుగా భావించు. ఆచార్యం మాం విజానీయాతు, ఆచార్యుడు అని అంటే కనుక భగవంతుడే అని భావించు, భగవంతుడే అని తెలుసుకో అని చెప్పి నావమన్యేత కర్హిచితు, ఎప్పుడూ కూడా ఆచార్యుణ్ణి అవమానించవద్దు అని చెప్పడం జరిగిందండి. ఆచార్యుణ్ణి ఎప్పుడూ కూడా అవమానించరాదు, కించపరచరాదు. నమర్త్య బుద్ధ్యా సూయేత, ఆయన కూడా మనలాగే మనిషి కదా, ఆవిడ కూడా మనలాగే మనిషే కదా, ఏంటి గొప్ప, ఎవడికి ఎక్కువ, ఇవన్నీ కూడా చాలా తప్పు, అలా భావించరాదు. అలా భావించి ఆచార్యుణ్ణి ఎప్పుడూ కూడా నిందించరాదు అని చెప్పి సర్వదేవమయో గురుహు, గొప్ప మాట అండి. ప్రపంచంలో ఏ మతమూ చెప్పలేదు, ఏ మత గ్రంథాల్లోనూ ఉండదు, కేవలం సనాతన ధర్మంలో భగవంతుడి వాక్యం సర్వదేవమయో గురుహు. దృష్టిలో పెట్టుకోండి. చిన్నప్పటి నుండి పిల్లలకు ఇది చెప్పాలి, సర్వదేవమయో గురుహు, ఆచార్య దేవో భవ, ఇవి బోధించాలి కదా. ఇవి బోధించకుండా ఏవేవో బోధించి సినిమా పాటలకు డ్యాన్సులేయించి రకరకాలుగా పిల్లల్ని తయారు చేస్తే ఇలాగే తయారవుతారు. కన్న తల్లితో సమానురాలైనటువంటి ఒక గురువుని ఈ విధంగా, స్త్రీ అధ్యాపకురాల్ని ఈ విధంగా చెప్పుతో కొట్టినటువంటి ఒక విద్యార్థిని రేపు తల్లిని ఏ విధంగా చూస్తుంది, తండ్రిని ఏ విధంగా చూస్తుంది, భర్తను ఏ విధంగా చూస్తుంది, పిల్లల్ని ఏ విధంగా చూస్తుంది, పిల్లలకు ఏ సంస్కారం నేర్పిస్తుంది భవిష్యత్తులో, దృష్టిలో పెట్టుకోండి. ఈ విధంగా గురువుని అవమానిస్తే కనుక గరుడ పురాణం ప్రకారం పడేటటువంటి శిక్షలేమిటి, ఉత్తర జన్మలు అంటే తరువాతి జన్మలు ఏ విధంగా ఉంటాయని కూడా నేను మీకు చెప్తానండి. తప్పక ప్రతి విద్యార్థి తెలుసుకోవాలి. గురోర్గర్వేణావమానాతో అపస్మారీ భవేన్నరః. గురువును కనుక గర్వంతో అవమానిస్తే కనుక వచ్చే జన్మల్లో అపస్మార రోగంతో జన్మిస్తారు అని స్పష్టంగా గరుడ పురాణం పేర్కొంటూ ఉన్నదండి. గురుం హుంకృత్య తుంకృత్య విప్రనిర్జిత్య వాదతః అరణ్యే నిర్జలే దేశే జాయతే బ్రహ్మరాక్షసః. ఇందాక ఆ అమ్మాయి చేసింది చూసారా, గురువు పైకి వెళ్ళి హుంకారాలు, తుంకారాలు, తృణీకరణాలు ఇవన్నీ కూడా చేసి గురువును కనుక అవమానించినట్లయితే కనుక, గురువుతో అనవసర వాగ్వాదం చేసి గురువును కనుక ఆ విధంగా నిందించినట్లయితే, అవమానించినట్లయితే కనుక అరణ్యే నిర్జలే దేశే, అరణ్యంలో అడవిలో నీరు లేని చోట బ్రహ్మ రాక్షసిగా జన్మిస్తుంది ఆ అమ్మాయి, దృష్టిలో పెట్టుకోండి. ఇంత ఘోరమైనటువంటి పాపాలు మనకు గురు నిందకు, గురువుకు చేసినటువంటి అవమానానికి కూడా, గురుద్వేషానికి కూడా సంభవిస్తాయి. అంతేకాదండి, గురువును ఈ విధంగా అవమానించినటువంటి వాళ్లకు నరకంలో పడే శిక్ష ఏమిటి అని అంటే కుంభీపాకమే అని చెప్పారు. కుంభీపాకం గురించి మనందరికీ తెలుసు. ఎవరైతే గురువును అవమానిస్తారో వాళ్లను నరకలోకంలో ఏం చేస్తారంటే వేడివేడిగా సలసలా కాగే నూనెలో వేసి వేయిస్తారండి, వంట వండేస్తారు.
కానీ ఈ జీవి చావడు. అక్కడ ఇచ్చినటువంటి ఏదైతే భోగ శరీరం ఉంటుందో నొప్పి తెలుస్తుంది కానీ నశించడు. అదే సాధారణ మనిషిని కనుక ఆ సలసలా కాగే నూనెలో వేస్తే వెంటనే చచ్చిపోతాడు. కానీ నరకలోకంలో ఆ శిక్షలు వేసేటప్పుడు అంత బాధ అనుభవిస్తాడు తప్ప ఆ భోగ శరీరం మాత్రం నశించదు. అది విశేషం అండి. కావున గురువు సర్వదేవమయో గురువు అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఆచార్య దేవోభవ అనేటటువంటి వాక్యాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. గరుడ పురాణం ప్రకారము గురువును అవమానించినటువంటి వాళ్ళు, తృణీకరించేటటువంటి వాళ్ళు ఉత్తర జన్మలలో అపస్మార రోగంతో పుడతారు, మరొక జన్మలో బ్రహ్మ రాక్షసులుగా జన్మిస్తారు అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. కుంభీపాక నరకంలో సలసలా కాగే నూనెలో వేయించబడతారు అనే విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి. ఇవన్నీ పిల్లలకు చెప్పండి. తద్వారా గురు భక్తిని ఏర్పరచండి. గురు భక్తి అనేటటువంటిది కనుక ఉంటే శిష్యుడే ఉద్ధరింపబడతాడండి. ఎప్పుడూ కూడా గురువులు స్వార్థంతో ఉండరు. తొంభై శాతం వరకు, పది శాతం అక్కడక్కడ అది కూడా మనకు కనిపిస్తూ ఉన్నది. ఉదాహరణకు నేటి సమాజంలో మనం చూసుకుంటే కనుక గురువు పురుషుడయ్యుండి ఒకవేళ విద్యార్థిని ఉంటే కనుక విద్యార్థినిని రకరకాలుగా ఇబ్బంది పెట్టడం, లైంగికంగా వేధించడం లాంటివి మనం చూస్తూనే ఉన్నాం. అలా చేసినటువంటి గురువుకు కూడా ఘోరమైనటువంటి నరకాలు, శిక్షలు ఉంటాయి. కానీ తొంభై శాతం అలా ఉండరండి. తొంభై శాతం గురువులు ఎప్పుడూ కూడా భారతీయ సమాజంలో శిష్యుడు యొక్క ఉద్ధరణ కోరుకుంటారు, శిష్యుడి యొక్క మంచే కోరుకుంటారు, నిస్వార్థంగానే పాఠాలు చెబుతారు. వాళ్ళు జీవించాలి కాబట్టి జీతం ఇవ్వాల్సిందే. నువ్వెవరివి, డబ్బులు తీసుకుంటున్నావు, పాఠం చెబుతున్నావు, నీ పన్ను చెప్పుకుని వెళ్ళు అనడానికి వీల్లేదండి. జీతం తీసుకున్నా కూడా గురువు ఎప్పుడూ కూడా సర్వదేవాత్మకుడు అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఇంత ఘోరమైనటువంటి అవమానం ఆ గురువుకు జరిగిన తరువాత పాపం అండి ఆ అధ్యాపకురాలు రాజీనామా చేసి వెళ్ళిపోయిందటండి. ఎంతమంది చెప్పినా కూడా వినలేదట. ఇతర అధ్యాపకులు, ప్రిన్సిపాల్ అందరూ చెప్పారట, లేదు లేదు మేము యాక్షన్ తీసుకుంటాము, దయచేసి మీరు పాఠశాల వదలకండి అన్నా కూడా వినకుండా ఆవిడ రాజీనామా చేసి వెళ్ళిపోయారండి. అంతేకాదండి, ఈ తల్లిదండ్రులు, ఈ విద్యార్థిని యొక్క తల్లిదండ్రులు ఆ అధ్యాపకురాలు వద్దకు వచ్చి కూతురుతో క్షమాపణ చెప్పించడం కానీ, వాళ్ళు క్షమాపణ చెప్పడం కానీ ఇవేవీ జరగలేదండి. తల్లిదండ్రులు అసలు పట్టించుకున్నట్టే లేదు. ఎంత ఘోరమో చూడండి. ఇవన్నీ కూడా మనం తిరోగమిస్తూ ఉన్నాము, మనం పురోగమించటం లేదు అనేటటువంటి విషయాన్ని తేటతల్లం చేస్తూ ఉన్నాయండి. అందరూ కూడా దృష్టిలో పెట్టుకోండి. తాజాగా ఆవిడ రాజీనామా చేసి వెళ్ళిపోయిన తరువాత ఆ విద్యార్థినిని కూడా పాఠశాల నుండి సస్పెండ్ చేశారట. సస్పెన్షన్కు గురైనట్లుగా తెలుస్తూ ఉన్నది. ప్రతి విద్యార్థి కూడా ఈ విషయాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకోవాలి అని కోరుకుంటూ ఉన్నాను. మీ పిల్లలకు మీరు చూపించండి, మీరైనా చెప్పండి, చిన్న వయస్సు నుండి చెప్పండి, ఏడేళ్ల వయస్సు నుండి, ఎనిమిదేళ్ల వయస్సు నుండి చెప్పండి. నా దగ్గర చదువుకునేటటువంటి విద్యార్థుల తల్లిదండ్రులు, వాళ్ళ యొక్క పేరెంట్స్ కూడా పిల్లలకు ఈ విషయాలు చెబుతారండి. గురువు అని అంటే దైవస్వరూపం అని చెప్పి గురువును ఎంత గౌరవించాలో చెబుతారు.
అందువల్ల అత్యధికంగా నా దగ్గర చదువుకునేటటువంటి విద్యార్థులు కూడా చాలా గొప్ప సంస్కారంతో ఉంటారు. ఈ గొప్ప సంస్కారం ఈ వైదిక గురుకులాలకు మాత్రమే పరిమితమైపోకూడదు. ఈ యొక్క సంస్కారం అనేటటువంటిది కాలేజీలకు అలాగే సాధారణ స్కూళ్లకు కూడా ఈ సంస్కారం అనేది వ్యాపించాలి అని కోరుకుంటూ స్వస్తి.